Hello friends, welcome to My Thought channel. ఈ వీడియోలో మనం ఒక మంచి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుందాం. ఈ జాబ్ వస్తే సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ ఉంటుందండి. ఇందులో రెండు రకాల పోస్టులు ఉన్నాయి. వేకెన్సీస్ ఇరవై పోస్టులు పైగా ఉన్నాయి. ఈ దీన్ని ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి చిరునామా అసిస్టెంట్ డైరెక్టర్, దివ్యాంగులు వయోవృద్ధులు సంక్షేమ సంస్థ, గ్రౌండ్ ఫ్లోర్, అంబేద్కర్ భవన్, కలెక్టర్ కార్యాలయం, చిత్తూరు సంబంధించిందండి. ఇందులో ఇరవై రకాల పోస్టులు ఉన్నాయి. డిఎస్సి సర్వీస్లో ఏడు, ఓడిఎస్సి సర్వీస్లో పదమూడు ఖాళీలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చిత్తూరు జిల్లా సబార్డినేట్ ఆఫీస్లో బ్యాక్లాగ్ క్లరికల్ గ్రేడ్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ పోస్టులకు డిఎస్సి, ఓడిఎస్ సర్వీస్లో పోస్టులు ఉన్నాయి. స్థానికులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. డిఎస్సి సర్వీస్లో వచ్చేసి ఉద్యోగాలు జూనియర్ స్టెనోగ్రాఫర్ ఒకటి, జూనియర్ అసిస్టెంట్లు నాలుగు, టైపిస్టులు రెండు ఖాళీలు ఉన్నాయి. వీటికి అర్హత వచ్చేసి అన్ని పోస్టులకు డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. టైపిస్టులు, junior assistant, office automation, associated software విభాగాలకు సంబంధించి ప్రొఫిషియన్సీ టెస్ట్లో అర్హత పొంది ఉండాలి. టైపిస్టులు, స్టెనోగ్రాఫ్ తెలుగు, ఇంగ్లీష్లో typing lower higher grade certificate కలిగి ఉండాలి. స్టెనోగ్రాఫర్లకు తెలుగు, ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్ సర్టిఫికేట్లు అవసరం. వయసు వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మార్చి ముప్పై ఒకటి నాటికి పద్దెనిమిది నుంచి యాభై రెండు ఏళ్ళ మధ్యలో ఉండాలి. ఎంపిక రాత పరీక్ష, ఓరల్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి జనవరి నాలుగు రెండు వేల ఇరవై ఒకటి. ఓడిఎస్ సర్వీస్ ఉద్యోగాలకు సంబంధించి సమాచారాన్ని ఇప్పుడు చూద్దాం. ఆఫీస్ సబార్డినేట్లో ఆరు వేకెన్సీస్, ఎంపీహెచ్ఏలో ఒకటి, ల్యాబ్ అటెండెంట్ ఒకటి, జూనియర్ టెక్నికల్ ఆఫీసర్కు ఒకటి, కుక్ ఒకటి, పిహెచ్ వర్కర్లు మూడు వేకెన్సీస్ ఉన్నాయి. అర్హత సబార్డినేట్లకు ఏడవ తరగతి, పిహెచ్ వర్కర్ కుక్లకు ఐదవ తరగతి ఉత్తీర్ణత అవసరము. ఎం ఎంపీహెచ్ఏలకు పదో తరగతి ఉత్తీర్ణతతో పాటు ఎంపీహెచ్ డబ్ల్యూ ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఉండాలి. ఏపీ పారామెడికల్ బోర్డు గుర్తింపు తప్పనిసరి. ల్యాబ్ అటెండెంట్ ఇంటర్ ఉద్యో ఉత్తీర్ణతతో పాటు ల్యాబ్ అటెండెంట్ కోర్సు చేసి ఉండాలి. టెక్నికల్ ఆఫీసర్కు సివిల్ ఇంజనీరింగ్ డిప్లొమా లేదా ఐటీఐ కోర్సు పూర్తి చేసి ఉండాలి. వయసు వచ్చేసి పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాలి. ఎంపిక ప్రక్రియ దీనికి యాభై మార్కులు కేటాయించారు. వయసుకు ఇరవై, వైకల్యానికి ఇరవై, సీనియారిటీకి పది మార్కులు వేటేజ్ ఇస్తున్నారు. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ డిసెంబర్ ముప్పై ఒకటి. ఈ దరఖాస్తులు అనేటి మీరు ఆఫ్లైన్లో ఫామ్ నింపి మీ సర్టిఫికేట్స్ని జిరాక్స్ చేసి ఈ దరఖాస్తుకు పంపించగలరు. దరఖాస్తు సమర్పించవలసిన చిరునామా అసిస్టెంట్ డైరెక్టర్, దివ్యాంగులు వయోవృద్ధులు సంక్షేమ శాఖ, గ్రౌండ్ ఫ్లోర్, అంబేద్కర్ భవన్, కలెక్టర్ కార్యాలయం ప్రాంగణం, చిత్తూరు. మరింత సమాచారం కోసం డిస్క్రిప్షన్లో నేను అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించిన లింక్ను.